జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించేందుకు చదివే అత్యుత్తమమైన ఆయుధమని, మెరుగైన ఫలితాలు సాధించేందుకు నిత్యం సాధన చేయడం ముఖ్యమని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పేర్కొన్నారు. ఆదివారం ఎల్లారెడ్డిపేట మండలం ధూమాలలో ఏకలవ్య రెసిడెన్షియల్ విద్యాలయాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యాలయంలోని తరగతి గదులు, dining hall, store room, toilets, మైదానం, విద్యార్థులకు కల్పిస్తున్న ఇతర మౌలిక వసతులు, సదుపాయాల తీరును కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. విద్యార్థులు ఒక లక్ష్యాన్ని ఎంచుకొని దానికి అనుగుణంగా ముందుకు సాగాలని, చదివే సమాజంలో విలువైన అత్యుత్తమమైన ఆయుధమని తెలిపారు. విద్యార్థులు చదువులో రాణించి తమ తల్లిదండ్రుల పేరును నిలబెట్టాలని అన్నారు. చదువును మించిన ఆయుధం లేదని, కష్టపడి చదివి ఉన్నత స్థానాలకు ఎదగాలని కలెక్టర్ ఆకాంక్షించారు. విద్యాలయంలోని ప్రతి తరగతి గదిని సందర్శించి విద్యార్థులకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, భోజనం ఎలా ఉంది, ఉపాధ్యాయుల బోధన ఏ విధంగా ఉంది అనే వివరాలను అడిగి తెలుసుకున్నారు. పదవ తరగతి, ఇంటర్మీడియట్ విద్యార్థులతో మాట్లాడి పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో ఏ విధంగా సన్నద్ధమవుతున్నారు అని ఆరా తీశారు.
Okay, fifty meter height. Okay, now forty-five degree from point D, the angle of incidence. Okay, so generally it will be fifty meters only. Kada? So now you please tell me the from the point C it is point B. From point B it is thirty degree angle of incidence. Okay, you have to tell me the value of B D. Very simple. The class two. Please, which class? I'm fine. How are you? What did you have for breakfast? Milk? दूध देते हैं आपको? बूस्ट बूस्ट रोज दिए हैं। इंग्लिश है, this English है। ఇంకా ఏమేమి ఉంది
Economic.
చెప్పండి.
ప్రైమరీ సెక్టార్ అంటే అగ్రికల్చర్ సెక్టార్ ఫస్ట్. మన ఇండియాలో primary sector
Not only agriculture and allied sectors.
Primary sector అంటే అగ్రికల్చర్ సెక్టార్. సెకండరీ సెక్టార్ అంటే service sector. Third sector is industry sector.
What do you call industry sector అంటే manufacturing sector.
Manufacturing.